Timeless craftsmanship అలానే అన్బీటబుల్ వాల్యూ కలిసే ఒకే ఒక చోటు మన సంఘ్వీ jewellery mall. So Sanghvi jewellery mall speciality ఏంటి అంటే direct workshop to shop prices అందిస్తారనమాట మన వైజాగైట్స్కి. అసలు ఇది ఎలా సాధ్యపడుతుంది అన్న క్వశ్చన్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదా. Why don't we hear from the expert itself? So మనతో మాట్లాడడానికి ఈరోజు జనరల్ మేనేజర్ రెడ్డి గారు ఉన్నారు of Sanghvi jewellery mall. So ఆయన్ని అడిగి అసలు ఇలాంటి ప్రైజెస్ ఇవ్వడానికి మెయిన్ కారణం ఏంటి, అవన్నీ కలెక్షన్స్ గురించి కూడా చాలా డీటెయిల్స్ తెలుసుకుందాం. Let's know straight from the expert itself. నమస్తే అండి రెడ్డి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ యోగిత గారు, నమస్తే అండి. ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను.
బాగున్నారా? సో మన సంఘ్వీ జ్యువెలరీ మాల్ కి సంబంధించి అందరికీ ఒక క్వశ్చన్ ఉంటుంది. అదేంటి అంటే ఎంత అఫోర్డబుల్ ప్రైజెస్ ఇస్తారు కదా, మోడల్స్ ఏమైనా బేసిక్ ఉంటాయేమో అని అనుకుంటారు. బట్ వాళ్ళందరి కళ్ళు తెరిపించడానికి ఈ రోజు మీ ద్వారా మన సంఘ్వీ జ్యువెలరీ మాల్ లో ఉన్న కలెక్షన్స్ అండ్ అన్బీటబుల్ ప్రైజెస్ గురించి మా వ్యూవర్స్ కి చెప్దామని అనుకుంటున్నారు. సో మీరు first one of your favourite piece ని పిక్ చేసి అది ఏ కలెక్షన్ అండ్ దాని డీటెయిలింగ్ ఎలా ఉంది అనేది మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యోగిత గారు, డెఫినెట్లీ మీకు ఇప్పుడు పర్టికులర్లీ ఈ కైండ్ ఆఫ్ జ్యువెలరీస్ ఉన్నాయి మా దగ్గర. All kind of jewelleries మేము these are the all premium items.
okay,
ఇవన్నీ కూడా కంప్లీట్లీ ప్రీమియం జ్యువెలరీ అనే దానికి కూడా డైరెక్ట్గా మన మ్యానుఫ్యాక్చర్ నుంచి కస్టమర్కి మంచి రీజనబుల్ ప్రైస్తో మనం ఇస్తున్నాం ప్రజెంట్.
సో ఇది wow,
This is the two in one piece మాట.
ఓకే
ఎవరైనా తీసుకుని బోత్ సైడ్స్ యూజ్ చేసుకోవచ్చు. అదే సింగిల్ బడ్జెట్తో బోత్ సైడ్స్ దీన్ని ఎంజాయ్ చేయొచ్చు కస్టమర్. యోగిత గారు, ఈ కైండ్ ఆఫ్ ప్రీమియం జ్యువెలరీ ఉండే ఐటమ్ కూడా మేము మ్యానుఫ్యాక్చర్ టు డైరెక్ట్ కస్టమర్కి కాస్టింగ్తోనే ఇస్తున్నాం మేము, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్టింగ్తోనే ఈ కైండ్ ఆఫ్ జ్యువెలరీ.
so వెడ్డింగ్స్ కి అయితే నిండుగా ఉండడానికి ఈ కెంపులు ఇంకా పచ్చలు తో స్టడెడ్ అయి ఉన్న ఈ హారాన్ని వేసుకోవచ్చు. అలానే మనం రిసెప్షన్ కి కానీ లైక్ నైట్ పార్టీస్ కి వేసుకోవడానికి ఈ వైట్ తో ఉన్న ఈ కుందన్స్ ఏవైతే ఉన్నాయో వైట్ కలర్ లో ఉన్న ఈ కుందన్స్ ది వేసుకొని you can give a very elegant look అన్నమాట. ఓకే, ఈ పీస్ చాలా యూనిక్ గా ఉన్నదండి.
దీన్ని it's called బుట్టపూసలు హారం మేడం.
ఓకే,
దీన్ని యాక్చువల్గా నార్మల్గా దానికంటే మార్కెట్ ప్రైస్ కంటే కూడా ఇన్స్టెంట్గా మా దగ్గర తీసుకోవడం వల్ల, మ్యానుఫ్యాక్చరింగ్ టు నుంచి కస్టమర్ డైరెక్ట్గా మేము ఇవ్వడం వల్ల ఈ కైండ్ ఆఫ్ జ్యువెలరీకి ఇన్స్టెంట్గా సిక్స్ టు సెవెన్ పర్సెంట్ వరకు వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది మార్కెట్ ప్రైసింగ్ అంటే కూడా.
ఓకే అవునండి, యాక్చువల్లీ ఈ పీస్ కూడా చాలా యూనిక్ గా ఉంది because ఇందులో రామ్ పరివార్ తో పాటు లక్ష్మీదేవి కూడా ఉన్నది అండ్ విత్ మామిడి పిందెలు.
మామిడి పిందెలతో. అండ్ ఇవన్నీ కూడా బుట్ట పూసలు అని పిలుస్తారు మేడం.
Yes
ఇది కంప్లీట్లీ ఇది రష్యన్ బీడ్స్ తో మీకు ఎమరాల్డ్ బీడ్స్ తో కంప్లీట్ గా వస్తుంది ఈ సెట్.
ఓకే
ఈ కైండ్ ఆఫ్ సెట్స్ కి కూడా మనం దగ్గర చాలా మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ తో డైరెక్ట్ గా కస్టమర్ మనం ఇస్తున్నాం. They feel very happy. So
okay so ఇంకొక విషయం కూడా విన్నానండి, లైక్ మీకు ఎన్ఆర్ఐ కస్టమర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారంటారు. వాళ్ళు పర్చేస్ చేసినప్పుడు ఏమేం పాయింట్స్ జనరలీ చూస్తూ ఉంటారు అండ్ మీ ఎన్ఆర్ఐ కస్టమర్స్ బేస్ ఎలా ఉంది?
మా ఎన్ఆర్ఐ కస్టమర్స్ కి ఏంటంటే మేడం, బేసికలీ ఎన్ఆర్ఐ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్టికులర్ గా ఒక ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటే వాళ్ళు ఫైవ్ టు సిక్స్ స్టోర్స్ లో వాళ్ళు ఖచ్చితంగా క్వైరీ చేసుకుంటారు. వాళ్ళు క్వైరీ చేసిన దాంట్లో వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని కైండ్ ఆఫ్ స్టెప్స్ ని చూసుకుంటారు. And product design, pricing and at the same time వాళ్ళు ఇచ్చే సర్వీస్ అన్ని ఎవ్రీథింగ్ వాళ్ళన్నీ కూడా క్యాలిక్యులేషన్లో తీసుకుంటారు. సో మా దగ్గర ఈరోజు తీసుకున్న ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉండే N R I clients they feel very happy because వాళ్ళంత దూరం నుంచి మాకు ఐటమ్ కంపోజింగ్ కోసం ఇచ్చి వాళ్ళు ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీ కావాలన్నా దాన్ని మనం కంపోజింగ్ చేసి వాళ్ళ గురించి మనం స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కూడా, అంటే at the item product starting నుంచి కూడా వాళ్ళకి డెలివరీ ఇచ్చేంత వరకు దానికి పర్సనల్ కేర్ తీసుకోవడం కోసం మా టీం అంతా సపరేట్ ఉన్నారు దానికి.
Okay
So that they feel very happy. ఈ రోజు కూడా వాళ్ళు మాకు చాలా రిపీటెడ్ అవుతూ ఉంటారు ఆ కస్టమర్స్ అందరూ కూడా మాకు.
ఓకే ఓకే నైస్ అండి. సో ఇంకా ఏం కలెక్షన్స్ ఉన్నాయండి? లైక్ ఇది చూస్తే చాలా బాగుంది, like it's one beautiful piece అని అనిపిస్తుంది.
ఇంకా మేము ఇప్పుడు ఇట్స్ మీకు ఇది మీకు కంప్లీట్లీ ఏంటంటే ఇది పచ్చి వర్క్ లో వస్తుంది. ఇది బుట్ట పొట్టులతో.
పచ్చి వర్క్, ఓకే.
ఇది కూడా ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ ఐటమ్స్ ప్రోడక్ట్స్. ఇది కూడా ఈ కైండ్ ఆఫ్ జ్యువెలరీస్ అన్నింటినీ కూడా మేము లోయెస్ట్ కాస్టింగ్ కి కస్టమర్స్ కి మనం ఇవ్వడం జరుగుతుంది. That is the reason customers మాకు ఏంటంటే సంఘ్వీలో high quality items and special crafted items కూడా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్తో దొరకడం వల్ల they feel very happy.
అందరికీ ఒక క్వశ్చన్ ఉన్నది, అదేంటి అంటే ఇప్పుడే మనం ఇంత ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ చూసాము, like everything is completely unique. అంటే వైజాగ్ లో ఇంకెక్కడ దొరకవు, because నేను కూడా చాలా ఎక్కువ గోల్డ్ షాపింగ్ చేస్తాను. అలాంటి ఇంత ప్రీమియం జ్యువెలరీ మ్యానుఫ్యాక్చర్ నుంచి direct shop craftsmen to shop prices ఎలా ఇవ్వగలుగుతున్నారు అనే క్వశ్చన్ మన వైజాగ్ లో అందరికీ ఉన్నది. సో అది ఎలా పాసిబుల్ అవుతుంది?
అంటే యోగిత గారు, ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకనే కాదు, మా కస్టమర్స్కి అండ్ గోల్డ్ పర్చేస్ చేసే ఎవ్రీ కస్టమర్కి తెలుసుకోవాల్సింది ఏంటంటే మా దగ్గర లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి మా manufacturers and at the same time మాకు ఓన్ వర్క్ షాప్స్ ఉన్నాయి. సో వాళ్ళతోని మేము అసోసియేట్ అయ్యి మా బాస్ కానీ మా సంఘ్వీ టీమ్ కానీ వాళ్ళతో అసోసియేట్ అయ్యి మేము ఏ విధంగా తక్కువ ప్రైసింగ్ కి మంచి క్రాఫ్టెడ్ జ్యువెలరీ, మంచి కాన్సెప్టెడ్ జ్యువెలరీ ఇవ్వాలని చెప్పి కాన్సెప్ట్ తో మేము వచ్చాము. ఆ వచ్చిన కాన్సెప్ట్ లో భాగంగానే వాళ్ళు కూడా మాతో అసోసియేట్ అవడం వల్ల సో మేము ఇంత లోయెస్ట్ ప్రైసెస్ మేము ఇవ్వగలుగుతున్నాం. ఇంత ప్రీమియం జ్యువెలరీకి మేము అంత లోయెస్ట్ వేస్టేజ్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే మా మ్యానుఫ్యాక్చర్ తో మాకు ఉండే rapport and at the same time customer కి లోయెస్ట్ ప్రైసెస్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్ మాది. అది కూడా ఇంత ప్రీమియం జ్యువెలరీకి అది ఈ
అండ్ ఇంకొకటి కూడా విన్నానండి, లైక్ వైజాగ్ లో ఉత్తి సంఘ్వీ జ్యువెలరీ మాల్ లోనే లభించే ఒక బంపర్ ఆఫర్ అని అనుకోవచ్చు. అదేంటి అంటే ఎంగేజ్మెంట్ నుంచి పెళ్లి అయిపోయినంత వరకు ఎవ్రీథింగ్ మీరే చూసుకుంటారు.
అవును.
అకేషన్ కి బట్టి, అంటే మెహందీకి అయినా లేకపోతే రిసెప్షన్ కి అయినా అన్నిటికీ మీరు పర్సనలైజ్డ్ జ్యువెలరీ, కస్టమైజ్డ్ జ్యువెలరీ చేస్తారు అని టాక్ వచ్చింది. ఇది ఎంతవరకు నిజం అండ్ దాని గురించి కొంచెం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్లీ చెప్తాను యోగిత గారు. ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ అనేటప్పటికి ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళు వేసుకునే కాస్ట్యూమ్ కానీ వాళ్ళు వేసుకునే జ్యువెలరీ కానీ ఎన్హాన్స్డ్ గా కనిపించాలి, దాన్ని బ్యూటిఫైడ్ గా కనిపించాలనే కాన్సెప్ట్ వాళ్ళకు ఉంటుంది. సో మేము ఏంటంటే వాళ్ళు రెడీగా పిక్ చేసుకునే దానికంటే కూడా వాళ్ళకి కంప్లీట్ గా ఒక జ్యువెలరీ మీద ఒక వాళ్ళకి ఒక అవేర్నెస్ ఉంది. సో మేము కస్టమైజేషన్ చేసి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు వేసుకునే కాస్ట్యూమ్ తగ్గట్టుగా మేము డిజైన్ చేసి ఇవ్వడంతో they feel very happy. దాంట్లో
Happy ఏంటండి, ప్రతి ఒక్కరు సెలబ్రిటీలా ఫీల్ అవుతారు.
అదే
వాళ్ళ అవుట్ఫిట్ బట్టి మీరు జ్యువెలరీ డిజైన్ చేయడం అనేది is really a good concept చెప్పాలంటే.
ఎస్, దానివల్ల ఏంటంటే మాకు చాలా వరకు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సంఘంలో ఈ కస్టమైజేషన్ బాగుందని మాకు ప్రిఫర్ చేయడం, రెగ్యులర్ గా మాకు వాళ్ళ వెడ్డింగ్ డేట్ నుంచి వాళ్ళ ఎంగేజ్మెంట్ డేట్ నుంచి మాకు వాళ్ళ షెడ్యూల్ ఇవ్వడం, వాళ్ళ కాస్ట్యూమ్ డిజైన్ ఇవ్వడం, సో that మేము వాళ్ళకి జ్యువెలరీని వాళ్ళకి ప్రిపేర్ చేసి ఇవ్వడంతో they feel very happy. అది కూడా ఏంటంటే వాళ్ళు వెడ్డింగ్ కలెక్షన్ తీసుకునే సమయంలో వాళ్ళకి పర్చేసింగ్ ఎక్కువ ఉంటుంది. సో మా దగ్గర లోయెస్ట్ ప్రైసెస్ ఇంత ఎక్స్క్లూజివ్ ఐటమ్ దొరకడంతో వాళ్ళకి ఎక్స్ట్రాగా ఒక ఐటమ్ యాడ్ అవడంతో వాళ్ళు they feel very happy.
Wow, that's an added advantage నిజంగా సంఘ్వీ జ్యువెలరీ మాల్ లో షాపింగ్ చేస్తే.
Yes, నిజంగా
ఓకే,
ప్రతి ఒక్కరు కూడా they feel very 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 happy. మాకు ఈ కంపోజింగ్ చేసుకోవడంతో మేము చాలా చాలా మాకు హ్యాపీగా ఉందని చెప్పి.
మన వ్యూవర్స్ అందరికీ ఒక క్వశ్చన్ ఉంది, లేటెస్ట్ ట్రెండింగ్ ఏంటి, లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ ఏంటి అనేది కొంచెం మా వ్యూవర్స్ కి చెప్తే దాన్ని బట్టి వాళ్ళు నెక్స్ట్ గోల్డ్ పర్చేస్ ప్లాన్ చేస్తారు మన సంఘ్వీ జ్యువెలరీ మాల్ లో.
యోగిత గారు, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ అనేది డే టు డే మారుతూనే ఉంటుంది. దానికి మేము ఎవ్రీ డే Update లోనే ఉంటాం.
అవును, definitely.
ఇప్పుడు ఈ పర్టికులర్ మీరు ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్ చూడండి, ప్లస్ ప్రజెంట్ ఇది కంప్లీట్ ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ కైండ్ ఆఫ్ జ్యువెలరీస్ అన్ని కూడా.
Okay.
ఈ బుట్ట పూసలతోని, ఈ నక్షి వర్క్ తోని these kind of jewellery special trending. And after that ఇది diamond finished necklace.
Okay okay so ఇవన్నీ డైమండ్స్ అండి, Swarovskis.
These are all Swarovskis ma'am.
Okay
We are the ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అన్ని కూడా మీకు డైమండ్స్ లో మాత్రమే వస్తాయి.
okay.
But మేము స్వరోస్కిస్ లో కూడా కంపోజ్ చేసి కస్టమర్ బడ్జెట్ అనుగుణంగా మేము items పెడుతున్నాం దాన్ని.
Wow, that's a premium crystal actually, Swarovski అనేది.
అండ్ ఆఫ్టర్ that మీకు these are Italian jewellery ma'am.
Okay,
దీన్ని కూడా మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ టు కస్టమర్కే ఆ ప్రైసింగ్ తోనే ఇస్తున్నాం. అండ్ ఈ kind of premium జ్యువెలరీకి ఇప్పుడు స్పెషల్ ట్రెండింగ్ లో ఉన్నాయి.
wow, యాక్చువల్లీ ఇవన్నీ కాక్టైల్ పార్టీస్ కి కానీ reception కి, సంగీత్స్ కి ఆ లైటింగ్స్ లో వేసుకుంటే నిజంగా చాలా మంచి లుక్ వస్తుంది.
Yes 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 మీరు ఈ ప్రో ఈ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ కూడా లోయెస్ట్ వేస్టేజ్ ఇవ్వడంతో కస్టమర్కి డైరెక్ట్గా సిక్స్ టు సెవెన్ పర్సెంట్ అనేది ఇన్స్టెంట్గా డిస్కౌంట్ వస్తుంది.
అవునండి, వెరీ ట్రూ. ఎందుకంటే direct workshop to shop concept కదా మన సంఘ్వీ జ్యువెలరీ వాళ్ళది.
ఎస్ ఎస్ మేడం, అది
సో అతి తక్కువ ప్రైజెస్ కి ఇటాలియన్ మోడల్స్, ప్రీమియం కలెక్షన్స్ అన్ని వాళ్ళు సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇందాక మీరు చెప్పినట్టు ఎక్స్ట్రా ఇంకొక ఐటమ్ వాళ్ళ you know wardrobe కలెక్షన్స్ లో యాడ్ అవుతూ ఉంటుంది
మా దగ్గర యాడ్ అవుతుంది. ఎందుకంటే మేము ఇచ్చే లోయెస్ట్ ప్రైసింగ్ ప్రైసింగ్కి వాళ్ళు ఎక్స్క్లూజివ్గా వాళ్ళకి కావాల్సిన కలెక్షన్ తీసుకుంటూ కూడా ఈ ప్రైసింగ్ మిగలడంతో వాళ్ళకి ఎక్స్ట్రా ప్రోడక్ట్ యాడ్ అవుతుంది.
కూడా.
ఇంకా వెడ్డింగ్ బడ్జెట్లో అవ్వచ్చు, దేనికైనా అవ్వచ్చు వాళ్ళకి.
అవును, ఎగ్జాక్ట్లీ, అవును, Very true అండి.
And at the same time ఏంటంటే ఈ these kind of nakshi bangles అన్నీ కూడా ఏంటంటే కంపోజింగ్ చేసి ప్రజెంట్ అందరూ ఆర్డర్ వాళ్ళు స్పెషల్గా ఇమేజ్ పంపించి ఆర్డర్ చేసుకున్న బ్యాంగిల్స్ మాట.
okay okay
Okay, and after that ఏంటంటే ఇది ఓన్లీ స్వరోస్కీస్లో మాత్రం వచ్చేది. స్పెషల్గా కస్టమరు దీన్ని ఎమరాల్డ్స్లో వచ్చి చేయించుకున్నారు. ఇది అంటే ఈ కైండ్ ఆఫ్తో కూడా వాళ్ళకి ఈ కైండ్ ఆఫ్ సర్వీస్ కూడా సంఘ్వీలో దొరుకుతుంది.
wow
సర్వీస్ విషయంలో కావచ్చు, at the same time pricing విషయంలో అండ్ ప్రోడక్ట్ వెరైటీ రేంజ్ విషయంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్స్ అందరికీ కూడా ఇక్కడ వెరీ సాటిస్ఫైడ్గా దొరుకుతుంది.
వావ్. సో ఫోటో పంపించినా కూడా మీరు కస్టమైజ్ చేసి డైరెక్ట్ వాళ్ళకి ఇచ్చేయడం అనేది జరుగుతుంది with perfect finish.
మేము వాళ్ళకి అందిస్తాం. వాళ్ళకి ఆ సర్వీస్ విషయంలో మీకు ఎవ్రీ డే మేము దాంతో ఫాలోఅప్లో ఉంటాం కస్టమర్కి.
ఓకే,
అండ్ ఆఫ్టర్ that ఇది వచ్చి మీకు ఎలక్ట్రోఫోమింగ్ ఐటమ్ అంటారు. ఇది మీకు ఈ టోటల్ సెట్ వచ్చి మీకు twenty five grams, twenty five to thirty grams మధ్యలో వస్తుంది.
కానీ చూడ్డానికి ఓ అరవై గ్రాములా ఉంది కదా.
చూడటానికి ఇది ఇది కూడా మీ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్టింగ్తోనే సంఘ్వీ జ్యువెలరీ మాల్లో మేము అందిస్తున్నాం.
వావ్. సో గోల్డ్ ప్రైస్ పెరిగిపోతున్న సందర్భంలో మీరు ఇలాంటి మంచి unique kind of jewellery making తో ప్లస్ తక్కువ వెయిట్ లో ఇంత గ్రాండ్ గా కనబడే ఐటమ్ ని ఇస్తున్నారు అన్నమాట.
మా కాన్సెప్ట్ ఏంటంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్తో కస్టమర్కి మేము అందించడం వల్ల వాళ్ళకి ఏంటంటే లోయెస్ట్ కాస్టింగ్లో ప్రీమియం ఐటమ్ అందుతుంది.
ఓకే,
అది కస్టమర్కి బెనిఫిట్ చేయాలనే ఉద్దేశమే మా సంఘ్వీ కాన్సెప్ట్.
వావ్. అందుకేనేనండి మీకు ఇంత dedicated customers not only in the city but throughout the country, throughout the world ఉన్నారనమాట మీకు. Because అన్ని పర్సనలైజ్డ్ ఉంటాయి, ప్లస్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ కి, like workshop to shop prices కి ఇస్తున్నారు కాబట్టి. అండ్ కస్టమర్స్ ఎవరైనా పర్సనలైజ్ చేసుకునే ఐటమ్ ఏమైనా నాకు చూపిస్తారా, if you don't mind?
చూపిస్తాను. అంటే యాక్చువల్గా వాళ్ళు పర్సనల్ చేసే ఐటమ్ ప్రోడక్ట్ వాళ్ళు ఓన్లీ ఇమేజ్ మాత్రమే ఇచ్చి దీనిలో చేంజెస్ కావాలని చెప్పి తీసుకున్నారు. ఈ బుట్ట పూస నెక్లెస్
ఓకే, యాక్చువల్ ఇమేజ్ లో ఏమున్నది, మీరేం చేంజెస్ చేశారు అందులో?
యాక్చువల్ ఇమేజ్ లో దీన్ని లాకెట్ అనేది లేదు, కంప్లీట్ ఇది. వాళ్ళు లాకెట్ place చేసుకున్నారు.
Okay,
ప్లేస్ చేసుకుని మేము కంపోజింగ్ చేసాం అది డిజైన్ ని. And at the same time వాళ్ళకి కావాల్సిన బడ్జెట్ లో, వాళ్ళకి కావాల్సిన ప్రైస్ రేంజ్ లో మాత్రమే మేము దీన్ని కంపోజ్ చేసేయడంతో వాళ్ళు చాలా చాలా హ్యాపీ అయ్యారు.
wow, happy feel అయ్యారు.
వాళ్ళకి మేము ఇప్పుడు ఏంటంటే ఇది పిక్ చేసుకోవడానికి ఆఫ్టర్నూన్ వాళ్ళు వస్తారు.
Wow, that's great. Like మీరు ఇంత గోల్డ్ వెయిట్ అని ఇచ్చి అందులో మా కస్టమైజ్ చేయమంటే చేసేస్తారు. లైక్ డైరెక్ట్ గా జనరల్ ఏమవుతుంది అంటే షాప్ కి వెళ్ళి ఆ ఐటెం ఏ వెయిట్ లో ఉందో అందులోనే కొనుక్కోవాల్సిన అవసరం జనరల్లీ పడుతూ ఉంటుంది అనమాట. కానీ మీరు వెయిట్ మోడల్ అన్ని ఇచ్చేస్తే కస్టమైజ్ చేసి ఇస్తారు.
అన్ని తీసుకునే కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అనేది మేము ఇవ్వాలన్న మా కాన్సెప్ట్. అది అన్ని రకాలుగా quality, pricing, service and workmanship అన్నింటి నుంచి కూడా మేము అన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కస్టమర్ గురించి మేము కేర్ తీసుకుంటాం ప్రతి ప్రోడక్ట్లో.
గ్రేట్ అండి. అండ్ మీరు మన సంఘ్వీ జ్యువెలరీ మాల్ కస్టమర్స్ కైనా, మన వైజాగ్ లో ఎవరైతే మన సంఘ్వీ జ్యువెలరీ మాల్ కి వచ్చి షాపింగ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఏంటంటే వాళ్ళకి ఇచ్చే మెసేజ్, డెఫినెట్లీ మీరు వన్స్ మీరు సంఘ్వీకి రండి, మీరు ఇక్కడ వచ్చి మీరు చూసిన తర్వాత మీకు ప్రోడక్ట్కి ఏ రకమైన కాస్టింగ్ ఉంది, ఏ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్కి మీరు వేస్టేజ్ని, వాల్యూ యాడెడ్ని ఇంత లోయెస్ట్గా ఇస్తున్నారు అనేది మీకు తెలుస్తుంది. సో వన్స్ మీరు రండి, మా దగ్గర షాపింగ్ ఎక్స్పీరియన్స్ చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది మా సంఘ్వీలో తీసుకోవడం వల్ల.
ఓకే, సో విన్నారు కదా, లైక్ ప్రైస్ విషయంలోనే కాకుండా మీరు బడ్జెట్ లోని డిజైన్ చేసుకోవచ్చు. అండ్ not just that, మీరు అనుకున్న బడ్జెట్ లో ఎక్స్ట్రా ఐటమ్ కూడా యాడ్ అయ్యే అంత మంచి ప్రైజెస్ కి work shop to shop prices కి ఇస్తున్నారు సంఘ్వీ జ్యువెలరీ మాల్ వారు. So what are you waiting for? Me wedding season లో మీ వెడ్డింగ్ కలెక్షన్ ని ఆర్డర్ చేసుకోవడానికి ఇప్పుడే సంఘ్వీ జ్యువెలరీ మాల్ కి వచ్చేయండి. రెడ్డి గారు, కలెక్షన్ అయితే చాలా బాగుంది, కానీ కస్టమర్స్ అందరికీ ఉండే డౌట్ ఒకటి ఉన్నదండి. అదేంటి అంటే లైక్ మిగతా షాప్స్ కి వెళ్తే మేకింగ్ ఛార్జెస్ అంటారు, వాల్యూ అడిషన్ మనీ అంటారు, చాలా చాలా హిడెన్ ఛార్జెస్ అని బోల్డ్ అని ఉంటాయి. సో అసలు అవి ఏంటి అని రియలైజ్ అయ్యే లోపే మా పాకెట్ నుంచి మనీ అలా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అసలు ఈ హిడెన్ ఛార్జెస్ అనేవి ఏంటి, మన సంఘ్వీ ఎంత డిఫరెంట్ గా ఉంటుంది హిడెన్ ఛార్జెస్ కి సంబంధించి అనేది కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యుక్త గారు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇది అందరికీ చాలా చాలా యూస్ఫుల్ క్వశ్చన్.
అవును
ఏంటంటే జ్యువెలరీ పర్చేస్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వేస్టేజ్ అని, మేకింగ్ అని మీరు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ గురించి మీరు చెప్తున్నారు కదా, బట్ మా సంఘ్వీలో డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ నుంచి కస్టమర్కి ఇచ్చే కాన్సెప్ట్ ఏంటంటే only we are charging only the V A, it's called value addition.
అవును. Okay
ఆ ఒక్కటి మాత్రమే మేము ఛార్జ్ చేస్తాం. ఇంకా no hidden charges, no making charges ఏది ఉండదు. ఈ వి అనే దాన్ని కూడా మీ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో కస్టమర్ మేము ఇవ్వడం వల్ల వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్ అవుతుంది.
ఓకే
ప్రైసింగ్లో కూడా చాలా డిఫరెన్స్ వేరియేషన్ వస్తుంది.
సో ఒకటే కాస్ట్ ఉంటుంది మన సంఘ్వీలో, అది వాల్యూ అడిషన్. ఇంకా మేకింగ్ చార్జెస్, హిడెన్ చార్జెస్ ఏవి ఉండవు.
వాల్యూ అడిషన్ మాత్రమే, నో హిడెన్ చార్జెస్ ఏది ఉండదు.
వావ్,
వాళ్ళు డైరెక్ట్గా వచ్చి హ్యాపీ షాపింగ్ చేసుకొని value added, it means value addition ఏదైతే ఉందో అది మీరు డైరెక్ట్గా పే చేసి తీసుకుని వెళ్ళొచ్చు. మీరు
గ్రేట్ అండి. లైక్ దీనివల్ల చాలా డబ్బులు సేవ్ అవుతాయి జనాలకి, because
డైరెక్ట్ ఇన్స్టెంట్గా వాళ్ళకు six to seven percent variation కనిపిస్తుంది ఇమీడియట్గా, ఇన్స్టెంట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక one lakh two lakh purchase దగ్గర it means seven to fourteen thousand వరకు డిఫరెన్స్ కనిపిస్తుంది.
కదా.
అదే
వావ్, గ్రేట్ అండి. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటి అని అంటే, జనరలీ ఎన్ఆర్ఐ షాపింగ్ చేసేటప్పుడు ఎలా షాపింగ్ చేస్తారు అండ్ వాళ్ళని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
మాకు మాకు ఎన్ఆర్ఐ కస్టమర్స్ మేము షాపింగ్ చేసేటప్పుడు మాకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఓకే
వాళ్ళు వీడియో కాల్లో మాకు ఎన్ఆర్ఐస్ అనే కాదు, డొమెస్టిక్స్లో మనకి Bengaluru, Hyderabad, Chennai, Kolkata ఈ ఏరియాస్ నుంచి కూడా చాలా మంది
okay okay so totally online shopping అంటున్నారు.
ఆన్లైన్ షాపింగ్ మాకు అన్నింటినీ కూడా వాళ్ళు ఐటమ్ వీడియో కాల్ ద్వారా చూస్ చేసుకుంటారు.
Okay
చూస్ చేసుకున్న తర్వాత మేము దాన్ని వాళ్ళకి షిప్పింగ్ చేయడం విషయంలో కానీ, వాళ్ళకి ప్రోడక్ట్ పంపించే విషయంలో కానీ దానికి స్పెషల్ టీం ఉంటుంది అండ్ స్పెషల్ లాజిస్టిక్స్ ఉంటుంది విత్ insured.
okay wow
product ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు పర్చేస్ చేసింది five to six lakhs purchase video కాల్లో చూస్ చేసుకున్నారు అనుకోండి, దాని ఇన్సూర్డ్ వాల్యూతో వాళ్ళకి మేము సేఫ్గా రీచ్ అయ్యేలాగా మాకు స్పెషల్ లాజిస్టిక్స్ ఉన్నాయి జ్యువెలరీ గురించి అని. సో మేము వాళ్ళకంతా డోర్ డోర్ డెలివరీ మేము ఇవ్వడం జరుగుతుంది.
okay okay
so మా కస్టమర్స్ అందరికీ కూడా ఈ కైండ్ ఆఫ్ సర్వీస్ చూసి వాళ్ళు చాలా చాలా హ్యాపీ అవుతున్నారు. మాకు ఆన్లైన్లో కస్టమర్స్ ఏంటంటే ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మాకు టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో వన్ పర్సెంట్ మాత్రమే ఉండేది, ట్వంటీ టూలో ఫైవ్ పర్సెంట్ అయ్యింది. ఇప్పుడు మేము మాకు ఆన్లైన్ ద్వారా వచ్చే sales twenty to twenty five percent పెరిగిందంటే మీరు చూడండి మేము అందించే సర్వీసు ఎలా ఉంది, అట్ the సేమ్ టైం కస్టమర్కి మా మీద ఉండే ట్రస్ట్ ఎలా ఉంది.
wow, అవును, ట్రస్ట్.
మేము అతను డైరెక్ట్గా డోర్ డెలివరీ ఉంటాం, చాలా హ్యాపీ అవుతున్నారు వాళ్ళు.
అవును, అంటే దూరంగా ఉండి షాపింగ్ చేయడం వల్ల ఎక్స్ట్రా చార్జ్ చేస్తారు అని ఆ కాన్సెప్ట్ లేకుండా మంచి అఫోర్డబుల్ ప్రైసెస్ కి ఇస్తున్నారు కాబట్టి మీకు కస్టమర్ పర్సంటేజ్ అనేది పెరిగింది online shopping.
వీడియో పెరిగింది day by day we are starts from the one percent, now we twenty to twenty five percent అంటే మీరు ఇమేజ్ చేసుకోండి మాకు కస్టమర్స్ దగ్గర నుంచి ఏ విధమైన రెస్పాన్స్ వస్తుందని.
అవును, and everybody want to be unique.
Yes
So అలాంటి యునిక్ జ్యువెలరీ వాళ్ళకి తగ్గట్టు మీరు పర్సనలైజ్డ్ గా డిజైన్ చేసి ఇస్తున్నారు కాబట్టి లైక్ ఇంకా ఇంకా వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు అనమాట.
yes yes
So this is one amazing option చెప్పాలంటే సంఘ్వీలోని. లైక్ పర్సనల్ గా డిజైన్ చేసి మీరు జ్యువెలరీ అందిస్తారు.
ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ అన్నింటికి కూడా మా దగ్గర all kind of varieties jewellery అన్నింటికి కూడా వాల్యూ యాడెడ్ మాత్రమే చార్జ్ చేస్తున్నాం. And at the same time ఏంటంటే కంపోజింగ్ డిజైన్స్, మీకు కావాల్సిన కంపోజింగ్ డిజైన్స్ చేసి మేము షిప్మెంట్ చేస్తున్నాం. అండ్ గ్లోబల్లీ, ఇంటర్నేషనల్లీ కూడా మీకు అన్ని కూడా మేము చేస్తున్నాం. మీరు రండి, సంఘ్వీ జ్యువెలరీ మాల్కి వచ్చి మా దగ్గర ప్రోడక్ట్స్ చూడండి. మీకు ప్రోడక్ట్స్లో కూడా కంపోజింగ్ కావాలన్నా కూడా మేము చేసేస్తున్నాం.